జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
హైదరాబాద్ నుండి తిరుమలకి మహాపాదయాత్రలో భాగంగా చౌటుప్పల్ అండ్ నార్కట్పల్లి ఆల్రెడీ క్రాస్ చేయడం జరిగింది. నార్కట్పల్లి నుండి నల్గొండ వెళ్ళే మార్గంలో మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం దగ్గర ఈరోజు ఉన్నాం. ఇక్కడ నుండి ఈ యాత్ర కొనసాగుతుంది. దాదాపు 16 నుండి 18 రోజుల పాటు జరిగే ఈ యాత్రలో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే, మీరు కూడా కనీసం 1 లేదా 2 కిలోమీటర్లు మీరు నడవాలి, మాతో నడవాలి అనుకుంటే 9491614131 నెంబర్కి కాల్ చేయండి. మహాపాదయాత్రలో 600 కిలోమీటర్లు పాల్గొనడం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. ఆ అదృష్టం మాకు రావడం జరిగింది. మీరు కూడా 600 కిలోమీటర్లు నడవలేకపోయినట్లయితే మాతో పాటు 1 లేదా 2 కిలోమీటర్లు లేదా మీకు తోచినంత దూరం మీరు నడవచ్చు. ఈరోజు మా యొక్క యాత్ర ఇక్కడ నుండి ఈ మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం నుండి నల్గొండ బైపాస్, పానగల్ బైపాస్ నుండి మన యొక్క తిప్పర్తి ఉంటుంది, తిప్పర్తి వరకు కొనసాగుతుంది. Thank you. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.